మీకు ఆశ్చర్యం కలిగించే ఒక చిన్న మాట. ఇది మీరు నమ్మలేని సత్యమైన మాట. సర్పము అవ్వ ఆదామునే మోసపూచలేదు. వారికి ముందు త్రేతాయుగంలో దేవతలు కూడా మోసపూచింది. అందుకనే ఈ మాట అవ్వ ఆదాముతో అనడం జరిగింది. ఆదికాండము 3:5లో, ఏలయనగా మీరు వాటిని తిన్న దినమున మీ కనులు తెరవబడిననియు, మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందరనియు దేవునికి తెలియదని వారితో చెప్పడం జరిగింది. ఆ సర్పము ఏమందంటే దేవతల వలె ఉందరనియు. ఈ దేవతలు ఇంతకు ముందు దేవదూతలే. యూదా 1:6లో మరియు తన ప్రధానత్వం నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలు మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రపరిచెను. ఈ దేవతలు తమకు తామే హెచ్చించుకున్నారు. యెషయా 14:13, నేను ఆకాశముకు ఎక్కిపోయెదను, దేవుని నక్షత్రముల పైగా నా సింహాసనం హెచ్చించుకుందును. మత్తయి 3:7లో బాప్తిస్మిచ్చి యోహాను ఇలాగన్నారు, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకునుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? అనగా ఆ దేవుళ్ళు దేవతలు సర్ప సంతానానికి చెందిన వారని తెలుస్తుంది. ఈ సర్పము యేసు ప్రభును కూడా మోసపుచ్చపోయింది. మత్తయి 4:9లో నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల ఇవన్నిటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము. ఈ సర్పము అనగా సాతానుడు దేవతలను మోసపుచ్చింది, అవ్వ ఆదామును మోసపుచ్చింది, యేసు ప్రభుని మోసపుచ్చలేకపోయింది. యేసు ప్రభు కూడా మోసపోతే ఆయన కూడా శపింపబడుదుడు. ఆయన బిడ్డలమైన మనం కూడా శపింపబడుదుము. మనం.